మరి ఈ సమయాన్ని శ్రీధరానికి ఇస్తున్నా.
నాకు రాత్రి జనరల్గా ఒక కలలు ఏమి రావు, కానీ ఒక చాలా క్లియర్గా ఒక కల వచ్చింది అనమాట. ఆ కలలో అదొక గ్రాండ్ పార్టీ జరుగుతూ ఉంది. అసలు ఎంత పెద్ద గ్రాండ్ పార్టీ అంటే అందులో అసలు మనము we are not ఏమంటాం worthy to enter. Very grand అన్నట్టు, గ్రాండ్ స్కేల్లో గ్రాండ్ ఇయర్ అసలు అది. అంటే ఎవరు మన పుతిన్ లేకపోతే పెద్ద పెద్ద మినిస్టర్స్ ఉంటారు కదా, విఐపీస్, వాళ్ళ డ్రెస్ కానీ అదంతా చూస్తే అయితే మనం చాలామంది మనం చర్చ్గా ఎంటర్ అయ్యాం. మనందరం మేము భయం భయంగా ఉన్నాం అనమాట. అసలు మనం ఎందుకున్నాం ఇక్కడ, అసలు మనల్ని ఎవరు పిలిచారు ఇక్కడికి అన్నట్లుగా. అంటే we are not worthy of that. కానీ స్పష్టంగా మనకి ఆ యొక్క ఇన్విటేషన్ ఉందన్నమాట. వెళ్ళాము అందరము, అక్కడ నానా రకాల వంటలు వండుతూ ఉన్నారు, పెద్ద పెద్ద అన్ని ఎవ్రీ డిష్ అక్కడ అవైలబుల్ ఉందన్నమాట. సో అట్లా దేవుడు అదొక పెద్ద ప్యాలెస్ లాగా కూడా ఉంది అది. సో మరి అది అట్లా కళ ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ మేబీ ఈరోజు దేవుడు దాన్ని ముందుగా చూపించినట్టున్నాడు. ద హెవెన్లో గొప్ప సెలబ్రేషన్. అది మార్నింగ్ కూడా నాకు క్లిక్ అవ్వాలి అసలు యాక్చువల్గా. ఇదంతా సడన్గా బ్యాప్టిజం టైంలో నాకు ఆ కళ గుర్తొచ్చింది. నాకు కూర్చున్నప్పుడు టేబుల్ అరేంజ్ చేస్తున్నప్పుడు నాకు ఇది ఈ యొక్క ప్రభు చెప్పిన ఆ యొక్క విషయాలు గుర్తొచ్చాయి. సైరోఫినిషియన్ ఉమెన్ వస్తుంది కదా, కనాను స్త్రీ అంటాం, వచ్చి తన పిల్లలకి స్వస్థ కోసం ప్రార్థిస్తూ ఉంటుంది. ప్రభు ఏమంటాడు అక్కడ మాట, రొట్టె పిల్లలకే కానీ కుక్క పిల్లలకి కాదు అంటాడు. సో ఆవిడ సరే అని పాపం బతిమాడుకుంటా, సరే ఆ రొట్టె ముక్కలన్నా ఇవ్వండి నా పిల్లలకి, కుక్క పిల్లలు తింటాయి కదా రొట్టె ముక్కలైనా పడిపోయిన ముక్కలు అంటూ ఉంటారు. సో గమనిస్తే రొట్టె దగ్గరికి అంటే ఆ బల్ల యొద్దకి రాగలిగింది ఎవరు? కుమారులే కదా. ఓకే, కుమారులు అనమాట. So this is an invitation. ఇప్పుడు మనం చూస్తే కీర్తనలో ఒక చోట మనమందరము ఒలీవ మొక్కల వలె ఆయన యొక్క బల్ల యొద్దకు ఉన్నామనేసి. సో ఎవరు ఆయన బల్ల దగ్గరికి వస్తారంటే ఆయన కుమారులు మాత్రమే. అంటే దేవుడు చెప్తా ఉన్నాడు, Stephen is my son, ఈరోజు he is invited to my table. ఆయన రక్తమాంసములను మరి భుజించడానికి, అంటే it shows ఒక యూనిటీ అనమాట. క్రీస్తుతో ఏకమై ఉన్న ఒక అనుభవం అది. చాలా అద్భుతమైన విషయం అది. రొట్టె ముక్కలు కాదు ఇప్పుడు మనకి, డైరెక్ట్గా ప్రభువే జీవాహారంగా మనకి ఉండటం. ఇంకా చూస్తే అంటే ఒక నిబంధనలోనికి ఎంటర్ అవ్వటం. మీకు గుర్తుంటే ఎస్తేరు గ్రంథంలో మనము చూస్తాం, చాలామంది ఉంటారు. ఎస్తేరు కూడా ప్రిపేర్ అవుతూ ఉంటుంది కదా. రాజుకి వస్తి అప్పటికే తీసివేయబడటము, ఇంకొక రాణి తయారవ్వాలి. అప్పుడు మనము హేగే అని ఒక వ్యక్తి ప్రిపేర్ చేస్తూ ఉంటాడు, బ్యూటిఫికేషన్ ప్రాసెస్. సో ఎన్ని నెలల ప్రక్రియ అది అక్కడ? 6 months కదా. ఒక 6 months ప్రక్రియలో ఇప్పుడు ఆ రాజుకి ఇష్టమైన ఒక రాణిని, తనకి నచ్చిన రాణిని తయారు చేసే ప్రక్రియలో ఉన్నాడు హేగే. అక్కడ ఒక మాట రాయబడింది ఏంటంటే ఎస్తేరు గ్రంథంలో కదా, ఆవిడ చూడండి ఒక మాట 2:15 చదువుదాం. 15లో చివరి భాగం. She did not request anything. Hegai నిర్ణయించిన అలంకారము కాక ఒక బ్యూటిఫికేషన్ ప్రాసెస్ ఇది. ఎస్తేరుని సిద్ధపరుస్తున్న ఒక ప్రాసెస్ ఇది. అయితే ఎస్తేరు ఎందుకు ఎస్తేరు మాత్రమే ఎన్నిక చేయబడింది, చాలామంది అక్కడ స్త్రీలు ఉన్నప్పటికీ కూడా అంటే, ఎస్తేరు చాలా తెలివిగా ఏం చేసిందంటే హేగేకి తనను తాను అప్పగించుకుందనమాట. హేగే ఏది చెప్తే అది మాత్రమే తను ఫాలో అవుతూ వచ్చేది. తనకంటూ పర్సనల్ ఏమంటే ఇంట్రెస్ట్, పర్సనల్ చాయిసెస్ లేదు. టోటల్గా చెప్పండి, హేగే దేనికి సాదృశ్యం? ఎవరికి సాదృశ్యం చెప్పచ్చు? పరిశుద్ధాత్మకి సాదృశ్యం. పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని ప్రిపేర్ చేస్తాడు, ఆయనే మనల్ని పరిశుద్ధపరుస్తాడు, అలంకరిస్తాడు తన వరముల చేత, తన ఆత్మ ఫలముల చేత. ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా, ఎవరికి నచ్చాలి? రాజుకి నచ్చాలి, యేసు ప్రభు వారికి నచ్చాలి. యేసు ప్రభు వారు రేపొద్దున మనం చూసినప్పుడు ఆయనకి మన పట్ల ఇష్టం పుట్టాలి. మీరు చూస్తే ఇక్కడ తిరిగి ఆ ఒక దినమున ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత 17వ వచనంలో చూస్తాం, 2వ అధ్యాయం 17 ఎస్తేరులోనే. రాజు ఎస్తేరును అందరికంటే ఎక్కువగా ప్రేమించాడంట. చూడండి, ఇక్కడ రాజు ఆవిడని చూసినప్పుడు ఏం కలిగింది ఆయనకి? దయా దాక్షిణ్యములు కలిగాయి. అంటే ఇక్కడ ఆవిడ యొక్క బాహ్య సౌందర్యాన్ని చూసి ఇతడు మోజుపడినట్టుగా లేకపోతే అలాంటి మాటలు రాయబడలా. Okay, she found favour, kindness. యేసు ప్రభు వారు మనం చూసినప్పుడు ఆయనకి మన మీద ఏం కలగాలి? కనికరం కలగాలి, దయ కలగాలి.
మన సౌందర్యమును ఆయన చూసినప్పుడు ఇష్టపడాలన్నమాట. ఏ మచ్చ, ముడత, కలంకము లేని వధువు సంఘం అది. నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడను అనేసి అంటాడు. మరి అటువంటి పురుషుడికి మనము సిద్ధపవ్వాలంటే మనం కూడా ఎలా ఉండాలి? ఆయన స్వభావం, ఆయనకి ఇష్టమైనట్లుగా మాత్రమే మనం జీవించగలం. ఆయనకి ఏది ఇష్టమో మనకి తెలియదు. అందుకే నేను అంటాను, ఈ మనం పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని మనము అప్పగించుకోవాలి. ఆయన మనల్ని మనకి తర్ఫీదుని ఇస్తాడు, సరిచేస్తాడు. రిబ్కాని ఎలియాజర్ తీసుకెళ్తున్న క్రమం కూడా అదే కదా. ఇస్సాక్ అక్కడ రిబ్కా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎలియాజరు, రిబ్కా ఇద్దరు ఒంటి మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. చాలా లాంగ్ జర్నీ అది. సో ఎలియాజర్ ఏం మాట్లాడుతూ ఉంటాడు రిబ్కాతో కదా? డెఫినెట్గా ఇస్సాక్ యొక్క అభిరుచులు ఏంటి, ఇస్సాక్ కోసం సిద్ధపరుస్తూ ఉన్నాడు. So we are not for ourselves. మనం యేసుక్రీస్తు వారి కొరకు తయారు చేయబడ్డాం. ఆయన్ని సంతోషపెట్టడం, ఆయన్ని ప్రేమించడం, ఆయన ఆరాధించడం, ఆయనకి ఇష్టమైనట్లుగా మనం జీవించడం అనేది మన జీవితం యొక్క ప్రాముఖ్యమైన విషయం. సో అందుకే దినదినము మనము పరిశుద్ధాత్మకు మనల్ని అప్పగించుకోవాలి. పేతురులో ఏదో రాస్తాడు కదా, క్రీస్తుకు లోబడాలని దేవుడు తన భవిష్యత్ జ్ఞానమును బట్టి మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత పరిశుద్ధాత్ముడేమో ఈ శాంక్టిఫికేషన్ వర్క్ చేస్తున్నాడు అని మొదటి వచనాల్లోనే మనం చూస్తాం. సో దేవుడు హ్యాండ్ పిక్ చేసుకున్నాడు అనమాట. మనల్ని పేరు పెట్టి ఆయన పిలుచుకున్నాడు, తన కుమారునికి ఆ స్వాస్థ్యాన్ని నీకు నాకు ఇవ్వాలి అనేసి. సో అది మనము అర్థం చేసుకోవాల్సిన విషయం. సో డే బై డే మనము బ్యూటిఫికేషన్లో ఇంకా సౌందర్యంగా అందంగా తయారవ్వాలి. రోజు రోజుకి ఆయన మనల్ని చెక్కాలి, ఆయనకి ఇష్టమైనట్లుగా తయారవ్వాలి. ఆమేన్. ఆయనకి కనికరము కలగాలి. ఏంటి ఆయనకి నచ్చిన క్యారెక్టర్ మన జీవితంలో? ఏం చూసి ఇష్టపడతాడు? మన బాహ్యమైన సౌందర్యమా? అది వ్యర్థం. లోకంలో ఎలా ఉన్నామనేది కాదు, ఆయన దృష్టికి ఇంపుగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, దీన మనస్సు అనే వస్త్రం ధరించుకోండి అంటాడు, రక్షణ వస్త్రం అది. తర్వాత స్తుతి వస్త్రం కదా, యెషయా 61లో చూస్తాం, మన నోట స్తుతి ఉండటం, మహిమ వస్త్రం. ఇట్లా ఆయన పరిశుద్ధతను పరిశుద్ధ అలంకారం ధరించుకోవడం ఆయన ఆరాధించేటప్పుడు. ప్రధాన యాజకుడికి ఒక స్పెషల్ డ్రెస్ ఉంటుంది, అందరిలా కాదు, you are special అన్నాడు. సో ఆ పరిశుద్ధతను మనము ధరించుకొని దీన మనస్సును కలిగి యథార్థమైన హృదయంతో ప్రభువుని మనము సేవించడానికి మనము సిద్ధపడాలి. ఆయన్ని కలుసుకోవడానికి మనము సిద్ధపడాలి. ఇది ఒక ప్రాసెస్. ఇది టుడే it just began అనమాట. Baptism is just one step, ఒక అడుగు, మొదటి అడుగు మాత్రమే. సో దేవుడు మనల్ని అట్లా నడిపిస్తూ ఉంటాడు. అండ్ ఆల్సో ఇందాక శేఖర్ అన్నట్లుగా we have just enter into the warfare. It's a battle field also. రెండు రాజ్యాల మధ్య ఒక పోరాటం. ప్రభులోనికి మనము పుట్టాము అంటే అర్థమైందంటే ఆటోమేటిక్గా చీకటి రాజ్యానికి నేను శత్రువుని అయిపోయాను. ఎనిమి యొక్క క్యాంపులో అలజడి మొదలవుతుంది అనమాట. సో శోధనలు మొదలవుతాయి. You must expect the temptations, trials, అవి న్యాచురల్ అనమాట. అయితే we are not alone. దేవుడు మనల్ని సంరక్షిస్తాడు, కాపాడుతాడు. ఇందాక 4 పిల్లర్స్ గురించి మాట్లాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ 4 ఉన్నాయి, ఇక్కడ కాళ్ళు ఉన్నాయి. దీనికి ఇది పడిపోయే అవకాశం ఉందా? టేబుల్ ఒక కాలు తీసేస్తే పడిపోద్ది, రెండో కాలు తీసేస్తే నిలబడదు. సో 4 కాళ్ళతో స్టెబిలిటీ వస్తుంది. ఏంటి ఆ 4 కాళ్ళు? అపోస్తలిక్ టీచింగ్. ప్రతి అవకాశాన్ని మనం వాడుకోవటం. Listen to the teachings, apostolic teachings. Okay, ఎటువంటి బోధ వినాలో కూడా చాలా ఇంపార్టెంట్. ఏం వింటున్నాం అనేది చాలా జాగ్రత్త చూసుకోవాలి. రెండవది, you must have the fellowship. మరలా నేను మూడోసారి ఇది దేవుడు మనతో రీఎంఫసైజ్ చేస్తూ ఉన్నాడు. వితౌట్ ఫెలోషిప్ మనము ఇంపాసిబుల్ టు సర్వైవ్. క్రిస్టియానిటీని, క్రిస్టియన్ లైఫ్ని సర్వైవ్ అవ్వడం అసాధ్యం. అది సాతాను తెలివిగా ఒక్కొక్కరిని ఒక్కొక్క సంఘం నుంచి బయటకు తీసుకెళ్తుంది, వేరుపరచి నాశనం చేస్తుంది అనమాట. So you need a fellowship, a right fellowship. ఎవరితో మనం అసోసియేట్ అవుతామో మనం అలా మారిపోతాం ఆటోమేటిక్. తర్వాత బ్రెడ్ బ్రేకింగ్ గురించి, తర్వాత ప్రేయర్ లైఫ్ గురించి మనం అందులో చూసాం. సో this is క్రిస్టియానిటీలో ఒక గ్రోయింగ్ అనే ఒక ప్రాసెస్ ఉంది. మొదటి పేతురు 2:1 మీరు చూడొచ్చు. మీరు ఎదుగు నిమిత్తము అన్న మాట అక్కడ. రక్షణ విషయంలో మీరు ఎదగాలి. Slowly you must become strong. చాలామంది స్పిరిచువల్గా మరగుజ్జుల్లా ఉంటారు. చాలామంది స్పిరిచువల్గా ఇన్ఫాంట్స్గా, పిల్లలుగా ఉండిపోతారు. ఎన్ని సంవత్సరాలు వారు ప్రభువులో ఉన్నప్పటికీ కూడా they are not growing. ఎదగకపోతే ప్రయోజనం లేదు. బాలుడు కుమారుడుగా మారాలి, కుమారుడు లీడర్షిప్లోనికి రావాలి, దేవునికి నమ్మకమైన వారుగా మనము మార్చబడాలి. ఆయన మనల్ని ట్రస్ట్ చేయగలగాలి. ఓకే, ట్రస్ట్ చేసి మనకి ఆయన మనకి ఏమంటాము, ఇందులో చూస్తాం జెకర్యా గ్రంథంలో కదా, నా యొక్క మందిరం మీద నేను ఇన్ఛార్జ్గా నేను చేస్తాను అనేసి. దేవుడికి ఒక బాధ్యతను అప్పగించగలిగేంత స్థాయికి మనం రాగలగాలి.
కొరింథీ పత్రిక చూసిన, హెబ్రీలో చూసిన 5వ అధ్యాయంలో మీరు ఇంకా పసిపిల్లలుగానే ఉన్నారు కదా, మీరు ఇంకా ఎదగలేదు అని బాధపడుతున్నాడు అక్కడ Paul. So there is a process called growing in the maturity, maturity in the thinking అనమాట. ఆలోచనలో ఎదగటం, దేవుని వేస్ని ఎరగటం. ఈ న్యూ మ్యాన్ అనేవాడు ఈ జస్ట్ బోర్న్ అగైన్. ఇందాక చెప్పాం, ఈ దేవుని యొక్క ఫ్యామిలీలో ఇంకొక బేబీ is Born అనేసి. బేబీ సంతోషం అందరం, but the baby now has to grow. First మిల్క్తో feed చేస్తాం, తర్వాత అన్నం ముట్టిస్తారు కదా, స్లోగా మాంసం తినాలి. So has to grow, muscles develop అవుతాయి, ఇంటెలిజెన్స్ పెరుగుతుంది. సో స్లోగా ఏమైందంటే పాయింట్ కమ్స్ వేర్ అతడు హీఈస్ now in charge. ఒక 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 పర్టికులర్ దానికి తన తండ్రి తనని అప్పగిస్తాడనమాట. ఆ గ్రోత్ అనే ఫ్యాక్టర్ ఉంది, మనం మర్చిపోకూడదు. ఇస్సాకుని ఇష్మాయిల్ ఏం చేస్తున్నాడు? పోక్ చేస్తూ ఉన్నాడు. ఇస్సాకు వాగ్దాన పుత్రుడు, ఇష్మాయిల్ ఏం చేస్తాడు? Is born of the flesh. Flesh ఎప్పుడు కూడా స్పిరిట్ని ఎప్పుడు కూడా పోక్ చేస్తూ ఉంటుంది. ఎందుకని ఐజాక్ వాస్ లిటిల్ బాయ్, మీరు గమనించండి, ఐజాక్ వాస్ లిటిల్ బాయ్, వీక్గా ఉంటాడు. బట్ స్లోగా మనము ఆత్మీయంగా బలపరిచే కొద్ది, బలం పుంజుకునే కొద్దీ ఈ శరీరం వీక్ అయిపోతూ ఉంటుంది. శరీరంకు ఆత్మకు పోరాటమే, నిరంతర పోరాట ప్రక్రియ. ఎవరు ఆత్మీయంగా ఎదగరో వాళ్ళు ఎప్పుడు కూడా శరీరం చేతుల్లో వాళ్ళు చావు దెబ్బతింటారు. శరీరానుసారమైన క్రియలే వారిలో కనపడతాయి. సో the result ఏంటి? The experience death. ఈ భూమి మీద ఉండగా జీవమును ఎంజాయ్ చేయలేరు వాళ్ళు. సో ఈ ఆత్మ శరీరం పోరాటంలో ఆత్మను బలోపేతం చేసుకోవాలి. దానికోసము ఎక్కువ పోవాలి. ప్రేయర్ లైఫ్లో, వాక్యంలో, సహవాసంలో, ఫాస్టింగ్స్లో, తర్వాత దేవుని వర్షిప్ చేయటంలో there are lot more things to do. వీటన్నిటి ద్వారా you become strong and stronger and stronger. ఒకసారి నువ్వు స్ట్రాంగర్ అవుతూ ఉండగా ఫ్లెష్ డీలా పడిపోతూ ఉంటుంది. టోటల్గా పారాలిటిక్ స్టేజ్కి వెళ్ళిపోవాలి. టోటల్గా పౌలు అంటాడు గలతీ 2:20లో, ఇక జీవించువాడను నేను కాదు. అంటే no more Sridhar, no more Stephen. అసలు స్టీఫెన్ నాకు లక్షణాలే కనపడు. టోటల్గా న్యూ పర్సనాలిటీ వచ్చేస్తాడు. And Christ is manifested and Christ యొక్క లైఫ్ బయటికి రావడం మొదలవుతుంది. And people will testify that. జనాలు చూస్తారనమాట, అరే he's now a change person. మనలో ఉన్న ప్రోగ్రెస్, మనలో ఉన్న లైఫ్ ఎవిడెంట్గా ఇతరులు చూడగలిగినంతగా మనము ఎదగాలన్నమాట. సో ఆగిపోవద్దు, ఎక్కడ కూడా మనం స్పిరిచువల్గా ఆగిపోకూడదు.
సో ఈ వార్ఫేర్లో విజయము ఎప్పటికీ మనదే. దేవుడు మన పక్షంలో ఉన్నాడు. Remember, this is something which has already happened. యేసుప్రభు వారు మన కోసం సమస్తము చేశారు. మనల్ని మనం ఈ ఒక్క మాట చెప్పి క్లోజ్ చేస్తాం. బ్యాప్టిజంలో ఏమవుతుందంటే we are identifying ourselves with Christ అనమాట. ఇందులోనూ చెప్తాను చూడండి. యేసుక్రీస్తు వారి యొక్క మరణములో మనము ఐడెంటిఫై అయ్యాం, రిలేట్ చేసుకున్నాం. అంటే we are also dead in Christ. క్రీస్తుతో సిలువ వేయబడ్డాను. సిలువలో నేను, నా old man is crucified and Christ is buried కదా, buried. So Stephen is buried. క్రీస్తుతో సిలువ వేయబడి క్రీస్తుతో బరీ చేయబడ్డాడు. క్రీస్తు అలా లేడు అక్కడ. He rose back, he resurrected. So మరలా క్రీస్తుతో నూతన జీవము కలిగిన వాడుగా, క్రొత్త పురుషుడిగా నా రిజరక్షన్ జరిగింది. దీన్నే ఏమంటాము? తిరిగి లేచుట అంటాం. తర్వాత క్రైస్ట్ ఎక్కడికి వెళ్ళాడు? భూమి మీద ఉన్నాడా? నో, he ascended. పరలోకంలో ఆరోహణమయ్యాను. సో క్రీస్తుతో పాటు ఎవరు ఆరోహణమయ్యారు? స్టీఫెన్. We all, మనం అందరం కూడా క్రీస్తుతో పాటు ఆరోహణం అయిపోయాం. ఆరోహణమైన క్రీస్తు ఎక్కడికి వెళ్ళాడు? హీస్ సీటెడ్, కుడి పార్శ్వమున కూర్చున్నాడు. సో క్రీస్తుతో పాటు ఎవరు కూర్చున్నారు? Stephen. And we all sat seated, already seated on the throne అనమాట. పొజిషనల్గా మన పొజిషన్ ఏంటి అంటే, that is our position. You look everything down, you are already victorious. అది ఫెయిత్ అంటే. So Jesus did everything on my behalf. నేను క్రీస్తుతో, నేను ఆయన విజయం అంతట్లో నేను పాలు పొందులు పొందాను. సో జీసస్ దేని మీద దేని మీద విక్టరీ సాధించాడో వాటన్నిటి మీద దేవుడు నాకు ఆల్రెడీ విక్టరీ ఇచ్చాడు. అది ఫెయిత్ అంటే. సిన్ మీద విక్టరీ ఉంది, లోకం మీద విక్టరీ ఉంది. ప్రభు అంటాడు, నేను లోకమును జయించాను, don't worry about it. ఇదిగో పాపములు విరిచాను, పాపం యొక్క ప్రభుత్వం మన మీద ఉండదు. ఇక సేటన్ తల క్రష్ చేయబడింది. Satan has no power over you. సాతాను ఎటువంటి అధికారం నా మీద లేదు. క్రైస్ట్ వేటి వేటిని వేటి వేటిని జయించాడో అవన్నిట్లో నాకు కూడా పాలు ఉంది. When you join with Christ, that is faith, Christianity అంటే. అందుకే గలతీ 2:20లో పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడు నేను కాదు. మరి ఇప్పుడు ఎవరు జీవిస్తున్నారు? క్రీస్తే జీవిస్తున్నాడు అంటూ, ఇక ఈ జీవించిన జీవితము నేననేవాడు యేసుక్రీస్తు అందులో విశ్వాసము ద్వారా నేను జీవిస్తున్నాను. ఫెయిత్ ఇన్ జీసస్ క్రైస్ట్ అనమాట. యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానముల మీద నమ్మకం. ప్రతి దానికోసం మనము సిలువ వైపు, యేసు వైపు చూడటం నేర్చుకోవాలి. యేసు నా కోసం ఏం చేశాడో మనం నేర్చుకోవాలి. ఇదే మూల ఉపదేశం అంటే this is the form of teaching Paul talks about in Romans అన్నమాట. ఇది మనకి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మరి దేవుడు ఏదైతే మన కోసం చేశాడో అవన్నీ కూడా క్లియర్గా మనం ఎంజాయ్ చేయగలుగుతాం. దేవుడి కృప మనకి ఏమంటాము, లావిష్గా లేకపోతే గొప్పగా మనం ఎంజాయ్ చేయగలుగుతాం. దేవుడి అట్టి కృపను మనకి దయచేయును గాక.